నా పేరు కుసుమూడి ప్రసాద్ అండి. దళిత బహుజన సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. మీరు భారతదేశ మాజీ ఉప ప్రధాని బడుగులైన వర్గాల జ్యోతి బాబు జగజీవనరావు గారి ముప్పై వర్ధంతి కార్యక్రమాన్ని మళ్ళా మాచర్ల వర్గం పట్టణంలో బాబు జగజ్జీవనరావు గారి విగ్రహం వద్ద దళిత ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ప్రధానంగా దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం, దళిత బహుజన భీమసేన, అలాగే ఎంసిపిఐ సంఘాల ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో భాగంగా బాబు జగ్జీవనరావు గారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి జోహార్లు తెలియజేయడం జరిగింది. బాబు జగ్జీవనరావు గారు ఈ భారతదేశంలో బీహార్ రాష్ట్రంలోని భోజ్పూర్ జిల్లా చతా గ్రామంలో పంతొమ్మిది వందల ఎనిమిది ఏప్రిల్ ఐదున జన్మించడం జరిగింది. ఆయన చిన్ననాటి నుండి మరి కష్టపడి చదువుకొని ఉన్నత స్థాయికి ఎదగడం జరిగింది. బాబు జగ్జీవనరావు గారు ఈ సమాజం ఉన్నటువంటి అస్పృశ్యతను, అలాగే సామాజిక న్యాయం కోసం, సామాజిక సమానత్వం కోసం, అణగారిన కులాల హక్కుల కోసం, వారి అభ్యుదయం కోసం పనిచేసినటువంటి గొప్ప సంఘ సంస్కర్త, స్వతంత్ర సమరయోధుడు బాబు జగ్జీవనరావు గారు. బాబు జగ్జీవనరావు గారు కేంద్రంలో, చట్టసభల్లో, పార్లమెంట్లో అనేకమైనటువంటి కేంద్ర మంత్రి పదవులను చేపట్టి మొట్టమొదటిగా కార్మిక శాఖ మంత్రిగా మరి పదవి చేపట్టి ఆ యొక్క పదవులకు మరి వన్నె తెచ్చినటువంటి మహానుభావుడు బాబు జగ్జీవనరావు గారు. బాబు జగ్జీవనరావు గారు దళితులపై కాదు, ఈ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా సామాజిక న్యాయం కోసం పోరాటం చేసినటువంటి మరి పోరాట యోధుడు కూడా, రాజకీయ నాయకుడిగా ఆయన మరి ఈ యొక్క భారతదేశంలో మరి గుర్తింపు తెచ్చుకున్నటువంటి గొప్ప వ్యక్తి బాబు జగ్జీవనరావు గారు. కాబట్టి ఈ సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా బాబు జగజ్జీవనరావు గారు ఈ భారతదేశానికి మరి స్వతంత్ర సమరయోధుడిగా, మాజీ ఉప ప్రధానిగా చేసినటువంటి సేవలను గుర్తు చేసుకుంటూ ఆయన స్ఫూర్తిగా తీసుకొని సమసమాజ స్థాపన కోసం కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరు అవకాశం ఇచ్చినటువంటి అందరూ జీవ్యం తీసుకుంటూ జోహార్ బాబు రామ్, జోహార్ జగ్జీవన్ కొనసాగిస్తాము. జగ్జీవనరావు గారి ఆలను కొనసాగిస్తాం, బాబు జగ్జీవన్ ఆశయాలను కొనసాగిస్తాం. ఆశయాలు.